Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. తెల్లవారిందండి, ఉరుకులు పరుగులు లేని ఒక ప్రశాంతమైన మార్నింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నిదానంగా కూర్చొని ప్రశాంతంగా వేడి నీళ్ళు తాగుతూ బయట మొక్కలన్నీ చూసుకుంటూ పక్షులు అరుస్తుంటే అవి వినుకుంటూ డే అయితే చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అయింది. ఆ మొక్కల్లో శంకుపూల చెట్టు కూడా ఉంది. రోజు అనుకుంటున్నాం బ్లూ టీ తాగాలని, కుదరలేదు. సో ఈ రోజు ఎలా అయినా సరే బ్లూ టీ తాగాలని ఫిక్స్ అయిపోయా. ఇదిగోండి బ్లూ పీస్ దొరికినాయి నాకు. ఈ బ్లూ ఫ్లవర్స్ ఆల్రెడీ మీకు ఇంతకుముందు కూడా చూపించాను కదా, శంకుపూలు. దీంతో టీ పెట్టుకుంది అయితే చాలా మంచిది మార్నింగ్ టైంలో. ఈ బ్లూ కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తాయి అనమాట. దీనిలో ఎన్ని కప్పులు పెట్టుకుంటున్నాం వాటర్ అనే దాన్ని దాన్ని బట్టి ఫ్లవర్స్ యాడ్ చేయాలి. సో నేను ఇప్పుడు కొద్దిగా వేస్తున్నా, ఒక్క కప్పు టీయే చేస్తున్నా. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ముందు వాష్ చేసుకోవాలి. కింద గ్రీన్ థింగ్ కూడా తీసేసుకొని ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే యాడ్ చేసుకోవాలన్నమాట ఇట్లా. సో ఇవి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేద్దాం. కొద్దిగా ఇలా మంట పెట్టేసి ఉంచితే మనకు ఆ బ్లూ కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ బ్లూ టీ తాగడం వల్ల మన బాడీకి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ అందుతాయి అండ్ వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తాగొచ్చు. అండ్ ఒక బ్యూటిఫుల్ బ్లూ కలర్ వస్తుంది. మీకు కావాలనుకుంటే ఆ వాటర్ని ఏ దోశ బ్యాటర్లో ఉన్నా ఎందులో ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే చాలామంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు, కానీ నేను యాజ్ సచ్గా ఇలాగే తాగుతాను అనమాట. కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే స్వీట్గా కావాలి అనుకునే వాళ్ళకి. మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగితే మంచిది ఇట్లాంటివి ఏవైనా సరే. ఇదిగోండి కొద్దిగా వాటర్ వేడవంగానే ఆఫ్ చేసుకుంటే మెల్లగా మెల్లగా ఆ బ్లూ కలర్ ఇందులోకి దిగుతూ ఉంటుంది అనమాట. సో ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా ఉంచేసేయాలి. ఐదు నిమిషాలు కాదులేండి, ఓ రెండు నిమిషాలు దీన్ని ఇలా ఉంచేస్తే కంప్లీట్గా ఆ ఫ్లవర్స్కున్న బ్లూ కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇదే మన బ్లూ టీ. చూసారు ఎంత బ్యూటిఫుల్ బ్లూ కలర్ వచ్చిందో. కరెక్ట్గా నేను ఒక్క కప్పే చేశాను. ఇదిగోండి, అందుకే గాజు కప్పులో వేసా కలర్ కనిపించడానికి. అండ్ ఇందులో లెమన్ యాడ్ చేస్తే ఇన్స్టెంట్గా కలర్ మారిపోద్ది, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఉండండి.
ఉంది వెన్న.
ఇదిగోండి ఇందులో ఇప్పుడు మనం నిమ్మకాయ చెక్క పెట్టేసుకొని దాన్ని స్క్వీజ్ చేస్తే కలర్ ఎలా మారిపోతుందో చూడండి. అదిగో అదిగో వైలెట్ షేడ్ అవుతుంది చూసా, lavender lavender.
ఓ భలే కలర్ మారిపోయిందే,
Wow, oh my god, wow.
భలే ఉంది.
చూసా, అది చూసా.
ఉమ్. ఈ కలర్ కూడా బాగుంది.
ఈరోజు మా అమ్మకి ప్రదర్శించా, ఎంత బాగుంది చూడు.
ఇంకో చెక్క కూడా పిండనా?
చాలా హాఫ్ చెక్క లైమ్ is okay. ఇదిగో ఇది నువ్వు ఇప్పుడు తాగాలి.
నేను తాగాల?
Yes yes this is very healthy అమ్మా.
చూసి నా అభిప్రాయం చెప్పాలా? ఓకే.
ఇదిగో ఈ కలర్ చూడండి, ఇక్కడ మ్యాచింగ్ మ్యాచింగ్ ఎంత బాగుందో. షాప్కి వెళ్ళి ఈ కలర్ శారీ కావాలని అడగాలమ్మా.
అబ్బా, ఆ కలర్ శారీనమ్మా, కలర్ బాగుంది అని అన్నాం అంతే.
చూసావా ఈ కలర్?
ఆ కలర్ శారీ కాదు, భలే బాగుంది కలరు.
అంతే మరి. నాన్న చూసారా? నానా నానేరి బయట ఉన్నారా? నాన్నకు చూపిస్తా. ఇదిగోండి, here is a blue tea is ready. ఇది బ్లూ కాదు, ఇప్పుడు ఏమన్నా దీన్ని lavender tea.
Lavender.
Our lavender tea is ready.
Matching matching.
ఇది పింక్, ఇది లావెండర్, మ్యాచింగ్ ఏంటే
చూడు షేడ్స్ లో కలిసిపోయిందిలే అది.
ఎప్పుడు ఇలాంటి hot water, detox drink or ఇట్లాంటి ఏం తాగినా కూర్చొని ప్రశాంతంగా చిల్ అవుతూ తాగాలన్నమాట. సో ఇప్పుడు మనం అదే చేద్దాం. సమ్మర్స్ లో మన స్కిన్ ఎలా ఉంటుందో సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి. ఎస్పెషల్లీ మాకు లాంటి ఇలాంటి క్లైమేట్ లో ఉండే వాళ్ళు అయితే ఫుల్ ఇట్లా చెమటలు చెమటలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. సమ్మర్స్ లో మోస్ట్ ఆఫ్ అస్ ఏంటంటే ఆల్రెడీ స్కిన్ లోంచి ఆయిల్ ఎక్స్క్రీట్ అవుతూ ఉంటుంది. మనకి ఇంకా మాయిశ్చరైజర్ పెడితే ఇంకా జిడ్డు జిడ్డు అనిపించేసేలాగా ఉంటది కదా. కానీ హైడ్రేషన్ అయితే స్కిన్ కి అందించడం అయితే కంపల్సరీ. అది ఏ సీజన్ అయినా సరే స్కిన్ కి ప్రాపర్ హైడ్రేషన్ అందివ్వకపోతే దానికి జరిగే డ్యామేజెస్ ఇంకా స్పీడ్ అప్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని ప్రాపర్ హైడ్రేషన్ అయితే ఇవ్వాలి మనము. బట్ మాయిశ్చరైజర్ రాసినప్పుడు ఏంటంటే అది ఇంకా హెవీగా అనిపించేసి ఎక్కువ చిప్ చిప్పి అనిపించేసి అట్లా మనకి కొంచెం చిరాగ్గా అనిపించే ఛాన్స్ ఉంటుంది కదా. సో అట్లాంటి వాళ్ళకి మామా ఎర్త్ లాంచ్ చేసింది బీట్రూట్ హైడ్రా సీరమ్ అండి. ఇది హైడ్రాఫుల్ ఎసెన్స్ సీరం. దీనిలోని మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బీట్రూట్ అండ్ అలాగే హైలరానిక్ యాసిడ్ అనమాట. బీట్రూట్ మన స్కిన్ కి ఎంత మంచిదో నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి. యాక్చువల్ గా స్కిన్ కనే కాదు, మనం తినడం బీట్రూట్ జ్యూస్ తాగినా, బీట్రూట్ తిన్నా, బీట్రూట్ పూసుకున్నా ఏదైనా సరే మన స్కిన్ అండ్ హెయిర్ కి చాలా మంచిది. అఫ్ కోర్స్ హెల్త్ కి కూడా చాలా మంచిది. సో దాన్ని మెయిన్ ఇంగ్రీడియంట్ గా తీసుకొని బీట్రూట్ ని ఇన్ఫ్యూజ్ చేసి రెడీ చేసిన సీరం అన్నమాట ఇది. అండ్ అలాగే హైడ్రేషన్ కోసం హైలరానిక్ యాసిడ్ కూడా ఉంది. ఇదేంటంటే ఒక సీరం లైక్ కన్సిస్టెన్సీ అనమాట. మనకి జనరల్ గా మాయిశ్చరైజర్ అంటే క్రీమ్ లా ఉంటాయి కదా, ఇదిగోండి ఇది చూస్తున్నారు కదా, ఇలా జస్ట్ సీరం లైక్ కన్సిస్టెన్సీ ఇలా ఇలా ఉంటుంది. వాటర్ లాగా ఉండి చాలా ఇలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఫ్రెష్ అయిన తర్వాత మన స్కిన్ కి అప్లై చేసుకోవడం. జస్ట్ సీరం కాబట్టి మనం ఇలా రాయంగానే స్కిన్ లోకి వెంటనే అబ్జార్బ్ అయిపోతుంది. సో బీట్రూట్ ఏం చేస్తుంది అంటే మన స్కిన్ కి ఆ పింకిష్ గ్లోని ఇస్తుంది అనమాట. ఈ మన స్కిన్ హెల్దీగా ఉంది అని అంటే జనరల్ గా పింక్ గా మెరుస్తూ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తుంటాం కదా. సో ఆ పింకిష్ గ్లో కోసం ఈ సీరం హెల్ప్ చేస్తుంది. దీనిలో ఉన్న బీట్రూట్ హెల్ప్ చేస్తుంది. అసలు మనం ఏమన్నా పెట్టుకున్నామా అన్నట్లుగా కూడా అనిపించదు. ఇదిగోండి ఇప్పుడు మీ ముందే రాసుకున్నాను కదా చూడండి, వెంటనే స్కిన్ లోకి అబ్జార్బ్ అయిపోయింది అంతే.
ఆ జిడ్డుదనము, ఆ హెవీనెస్ వద్దు అనుకుంటే you can try this. And అలాగే ఈ సీరం తో పాటు మన సమ్మర్ లో ఖచ్చితంగా వాడాల్సిన మరొక ingredient high sunscreen lotion. So ఇదే రేంజ్ లో మనకి బీట్రూట్ హైడ్రాఫుల్ సన్ స్క్రీన్ కూడా వస్తుందండి. ఈ సన్ స్క్రీన్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ తో వస్తుంది, అంటే సన్ ప్రొటెక్షన్ ఫార్ములా ఫిఫ్టీ ఉంటుంది. అండ్ అలాగే P A plus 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 కూడా ఉంటుంది అనమాట. సో సన్ నుంచి మన స్కిన్ ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవాలి అనుకునే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఎక్కువసేపు ఎండలో ఉంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది కాబట్టి దీనిలో. ఎందుకంటే ఎంత ఎస్పీఎఫ్ ఎక్కువ ఉంటే అంత మంచిది. సో మనం సీరం రాసుకున్న కొద్దిసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాన్ని అలా ఉంచేసి మన స్కిన్ లోకి అబ్జార్బ్ అయిపోయేలాగా ఉంచేసి నెక్స్ట్ మనం సన్ స్క్రీన్ రాసుకోవాలి. సన్ స్క్రీన్ ఎప్పుడైనా సరే బయటకు వెళ్తున్నాం అనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందైతే రాసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇంకేదైనా అప్లై చేయాలనుకుంటే అప్లై చేయొచ్చు. అండ్ ఈ సన్ స్క్రీన్ కూడా ఎలా అంటే లైట్ ఫార్ములాతో ఉంటుంది. అండ్ అలాగే వైట్ కాస్ట్ ఎక్కువ రాదు అని అన్నారు. జస్ట్ న్యాచురల్ గా ఉంది, స్కిన్ లో కూడా త్వరగానే అబ్జార్బ్ అయిపోయింది. ఇదిగోండి ఇలా ఉంది. అండ్ మీకు తెలుసు మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అనమాట. అలాగే డెర్మటాలజికలీ టెస్టెడ్ కూడాను. అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. అండ్ మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకి Amazon, Nykaa, Flipkart, పర్పుల్ అన్నిట్లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ ప్లేస్ చేస్తున్నట్లయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను. ఇది యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే ఓన్లీ ఆన్లైన్ అనే కాదండి, ఆఫ్లైన్ లో కూడా మనకి మామాఎర్త్ ప్రొడక్ట్స్ అవైలబుల్ గా ఉంటాయి. మీ నియర్ బై షాప్స్ లో ఎక్కడైనా మీరు ట్రై చేయొచ్చు. అండ్ అలాగే మామాఎర్త్ మనకి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కల్లా చాలా మొక్కలు పాతాలన్నది వాళ్ళ ఇనిషియేటివ్ అనమాట. అందుకని మనం ఆర్డర్ చేసిన ప్రతి ఆర్డర్ పైన లింకప్ చేసి ఒక మొక్కని పాతూ ఉంటారు. అండ్ అలాగే మామాఎర్త్ ప్లాస్టిక్ పాజిటివ్ కూడా, అంటే అది యూజ్ చేసే ప్లాస్టిక్ కన్నా కూడా ఎక్కువ రీసైకిల్ చేస్తూ ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు ఈ ప్రొడక్ట్స్ కనుక ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే మనం రెడీ అయిపోయాం కాబట్టి, రెడీ అయిపోవడం అంటే ఏముంది, సన్ స్క్రీన్ అది రాసేసుకున్నాం కాబట్టి ఇంకా మనం బయటకు వెళ్ళాలన్నా సరే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అసలు ముందు అటు వెళ్ళి మనం వాళ్ళంతా ఏం చేస్తున్నారు ఏంటి కథ కమ్మమషి అన్నది చూద్దాం. ఎందుకంటే నేను బెడ్రూమ్ లోకి వచ్చి డోర్ వేసేసుకున్నాను అనమాట. బయట ఏం జరుగుతుందో నాకేం తెలియదు, ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం పదండి. మా వాడు చూడండి రాజాభోగం.
రే జమీందారి,
అరే బాబు రాజాది రాజా, అరే అది చూడు నవ్వుకుంటూ నవ్వుకుంటూ, అరే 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 దండు రాజా అంట.
రాజాకి రాజా, దండు రాజా, దండు రాజా, దండు రాజా.
వాళ్ళ అన్నల మీద తాతల మీద పడుకుంటాడట. పక్కన కూర్చోరా వచ్చి అంటే ఆహా అక్కడే పడుకుంటాడట, అక్కడే చూస్తాడంట.
వాళ్ళ అమ్మమ్మ రమ్మన్నా సరే మొహం కూడా వెళ్తారు కూడా.
ఎక్కడికి వెళ్ళడంట, ఇక్కడే ఉంటాడంట, పైగా వాళ్ళ మీదే ఉంటాడంట.
రే దండురాజా,
కట్ చేస్తే ఇంకా ఈవినింగ్ అందరూ రెడీ అయిపోయాము. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే యాక్చువల్గా అమ్మ కోసం ఒక చిన్న సర్ప్రైజ్ అనుకున్నాము. అమ్మ ఫోన్తో కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. అండ్ ఫోన్లు you know how important they are for our YouTubers, ఎందుకంటే మేము మొబైల్లోనే షూట్ చేస్తాం కాబట్టి. సో అమ్మ కోసం కొత్త మొబైల్ తీసుకుందాం అనుకున్నాం అనమాట. సర్ప్రైజ్గా నేను చెల్లి అనుకున్నాము. అంటే అమ్మకి కాస్ట్లీ ఫోన్లు ఇష్టం ఉండదు, సో తక్కువలో మంచి ఫోన్ సెలెక్ట్ చేయాలి అని అనుకున్నాము, అందుకే వెళ్తున్నాం. ముందే వెళ్ళి ఎక్కి ఎక్కేసారు కారు. రే గేట్ వేసే. ఓకే ఎక్కేసారా అందరూ? చాలా అవే చెల్లి కెమెరాలో ఆత్మలు ప్రేతాత్మలు
ఆత్మల వద్దులే మరి.
మొత్తం చీకటి చీకటిగా కనిపిస్తుంది. మేమందరూ సీరియస్గా కార్ ఎక్కేసాం, కానీ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ఏం డిసైడ్ అవ్వలేదు. ఈ కార్లో మాత్రం అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఈ చీకట్లో నేను ఏం చెప్పినా మీకు కనిపించదు, కొంచెం వెలుగులోకి వచ్చాక కనిపిస్తా. కొంచెం వెలుగులోకి వచ్చాం మేము, ఇదిగోండి వెలుగులోకి వచ్చాం. అయ్యో మళ్ళీ చీకటి అయిపోయింది.
లేవే అక్కడే ఉంటారు.
మా అమ్మ చూడండి ఎక్కడికి వచ్చిందో. అంకుల్ ఇటు చూసి హాయ్ చెప్పండి ఒకసారి. అవునండి సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లల్ని తీసుకుని వచ్చాను. మాకు మిక్సర్ ఇప్పించడానికి వచ్చాం అనమాట.
ఎక్కడ బాబు మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు?
నేను మామూలుగా బెంగళూరు అండి జాబ్.
అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు
మామూలుగా బెంగళూరు మామూలుగా కాకుండా
మాది గుణపూడి అండి, రాజస్థాన్.
గునుపూడేనా?
కూడా భీమవరం వచ్చినప్పుడు కంపల్సరీ తినే వాటిల్లో ఈ బజ్జీ మిక్చర్ కూడా ఉంటుందండి. సో ఇంకా మా దేవుడు అంకుల్ దగ్గరకు వచ్చేసి బజ్జీ మిక్చర్లు అవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఇది అట్టికాయ బజ్జీ,
అరటికాయ కాదు, అరటికాయ బజ్జీ
అట్టికాయ కాదు, ఓకే అరటికాయ బజ్జీ.
ఇలా ఉంటుంది.
ఇలా కట్ చేసి లోపలంతా స్టఫింగ్ పెట్టి మొత్తం మిక్చర్ పల్లీలు అవి ఇవి అన్నీ వేసిస్తారు. బాగుంటుంది, మనకి ఎక్కడా దొరకదు. బాగా
మేము ఎక్కడే తినేస్తున్నాము. కార్లోకి ప్యాకింగ్ తీసుకెళ్తాం చేస్తున్నారు.
ప్యాక్ చేస్తున్నారు వాళ్ళకి. అప్పటివరకు టైం పాస్.
లేట్ అవుద్దని మాకు ఇచ్చారు ఇది తింటానికి.
మా దేవుడు అంకుల్ ఇచ్చారు. అంకుల్ ఎంత? ఒక్క నిమిషం. మా అంకుల్ చూడండి మా కోసం మళ్ళీ గుళ్ళు సెపరేట్గా కట్టేస్తున్నారు.
తింటాను అంటున్నారు కదా.
Okay thank you uncle, bye uncle. మా వాళ్ళు కార్ ఎక్కంగానే అది స్టార్ట్ చేసి ఇదిగోండి చిన్న బజ్జీ మిక్చర్. ఇగ్గా ఇగ్గా ఇటమ్మా ఇంకా అనుకున్న ప్లాన్ ప్రకారం మొబైల్ షాప్కి తీసుకొచ్చాము. అమ్మ ఎందుకు వద్దు అంటూ ఉంది, జస్ట్ చూద్దుగాని రా అని చెప్పి తీసుకొని వచ్చామన్నమాట. నేను బేసిక్గా శాంసంగ్ మొబైలే యూస్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా నేను శాంసంగ్ మొబైల్లోనే షూట్ చేశాను. చాలామంది అడుగుతూ ఉంటారు ఏ మొబైల్ అని. శాంసంగ్ ఎఫ్ సిక్స్టీ టూ అండి నా మొబైల్. ఈ మోడల్ ఇప్పుడు రావట్లేదు. సో బేసిక్గా మాకు ఏంటంటే స్టోరేజ్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే వీడియో షూట్స్ అవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి. సో అందుకని తక్కువ బడ్జెట్లోనే కొంచెం కెమెరా క్వాలిటీ బాగున్నది తీసుకున్నాం. శాంసంగ్ మొబైల్ ఇంతవరకు అమ్మ ట్రై చేయలేదు కాబట్టి నేను పుష్ చేసి పుష్ చేసి మరి శాంసంగ్ మొబైలే కొనాలని ఫిక్స్ అయ్యా. అమ్మ అప్పటికి రెడ్మీ చూస్తుంది కానీ వద్దు శాంసంగ్ ట్రై చేయని చెప్పి శాంసంగే కొన్నాము. మా అమ్మ చూడండి రకరకాల ఫోన్లను ట్రై చేస్తుంది, ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
లేకపోతే రెడ్మీ మామూలు మా కంపెనీ తీసేసుకున్నాను.
తీసుకోవచ్చు అది కూడాను. అది ఎంత పడుతుంది అన్నారు? ట్వంటీ ఎయిట్ అంత చెప్పారు, ట్వంటీ ఎయిట్. మా వాళ్ళు అందరూ చెక్కింగ్లు పర్యవేక్షిస్తున్నారు ఫోన్లు. అందులో చూడు మమ్మల్ని, నీకు తెలుస్తుంది క్లారిటీ. అరే అమ్మమ్మకి వీడియో మోడ్లో పెట్టి బెలూన్ కావాలా? వాడికి బెలూన్ కావాలంట. షను షను ఏ కలర్ కావాలి? ఊరే ఏ కలర్ కావాలి చెప్పు.
ఏ కలర్? బ్లూనా?
బ్లూ, బ్లూ కావాలంట, బ్లూ.
అదో అంకుల్ని అడిగిస్తాడు. అదిగో అలా
అది చూడు టప్పని వెళ్తే అదిగో తీసుకో. సే thank you చెప్పు. అగు మా వాడు కష్టపడి thank you చెప్పాడు, మీరు వినండి. Thank you చెప్పినప్పుడు ఆయన నిలలేదు, వాడు చూస్తున్నాడు. మా చెల్లి చూడండి. ఎందుకే నువ్వు ఐఫోన్ ఫ్యామిలీ కదే, శాంసంగ్ ఎందుకు పట్టుకున్నావు? మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీని టచ్ చేయొద్దు.
అది శాంసంగ్ ఫ్యామిలీ, ఇది రెడ్మీ ఫ్యామిలీ, ఇది ఐఫోన్.
నేను శాంసంగ్ ఫ్యామిలీ, అక్కడ రెడ్మీ ఫ్యామిలీ, ఇక్కడ ఐఫోన్ ఫ్యామిలీ.
నేను వెళ్ళి దాని ఫ్యామిలీలో పడ్డాను, నువ్వు కూడా వచ్చి మా ఫ్యామిలీ
అది ఇందాక ఫోటోలు చూసి నేను కూడా తీసుకుంటానని అన్నది. ఆండ్రాయిడ్కి మారుతాను నేను.
చేస్తున్నారా వాళ్ళు?
ఇయర్ ఫోన్స్ కావాలంట మమ్మీకి, డైరెక్ట్ సీపిన్తో వచ్చాయి. అదేమన్నా సరే. ఓహో ఇవి ఎలా వస్తాయా? దీని ఇయర్ బడ్స్ అయితే ఇలా వస్తాయి. దాని అయితే ఇప్పుడు ఆల్రెడీ నేను వాడుతున్నాను చూడు, అలాంటివి వస్తాయి.
ఇది లెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఇదేమో టూ థౌజండ్ పడుతుంది.
ఇదా నీకు
ఇవి ఇవి ఏ కేజీతో వస్తుంది అన్నమాట. కొంచెం క్వాలిటీ క్వాలిటీ అది బాగా వస్తుంది శాంసంగ్.
అంటే ఏంటండి? ఆహా ఇవి ఇప్పుడు నా ఉన్నాయి చూడు ఆ టైప్ ఇవి. మొత్తానికి నేను చెల్లి కలిసి అమ్మ కోసం మంచి మొబైల్ అయితే తీసుకున్నామండి. ఎక్స్పెన్సివ్ మొబైల్స్ చాలా ఉంటాయి, బట్ అమ్మకి అంత కాస్ట్లీ ఫోన్స్ ఇష్టం ఉండదు. సో అందుకని బడ్జెట్లోనే ఒక మంచి మొబైల్ తీసుకున్నాం. అండ్ అలాగే హెడ్ ఫోన్స్ కావాలి అని అంటే అవి కూడా తీసుకున్నాం అనమాట. Bluetooth head phones ear buds వస్తాయి కదా, అవి అంతగా ఇష్టం ఉండదు నాకు. అంటే రేడియేషన్స్, మళ్ళీ వాటితోని ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను వైర్డ్ హెడ్ ఫోన్సే వాడతా. అమ్మకు కూడా అవే కొనిచ్చా అనమాట. అండ్ ఏ మొబైల్ ఏంటి ఇవన్నీ అమ్మ షేర్ చేస్తుందండి తర్వాత. మొత్తానికి మేమిద్దరం అనుకున్నట్లుగా సర్ప్రైజ్గా అమ్మని బయటికి తీసుకురావడం, డైరెక్ట్గా మొబైల్ షాప్కి వెళ్ళడం, ఫోన్ కొనిచ్చేయడం అన్నీ కూడా అయిపోయినాయి. సో మేమిద్దరం సూపర్ హ్యాపీగా ఉన్నాము. Next stop is dry fruit milk shake.
Dry fruit milk.
ఆయన ఎవరు?
కంపల్సరీ భీమవరం వస్తే dry fruit milk shake compulsory.
నువ్వు కూడా వచ్చావా? ఏం బెటాలియన్ అంత వచ్చారా?
బెటాలియన్ నాన్న కూడా వచ్చారు.
నాన్న కూడా వచ్చారా? ఇగో మా నాన్న కూడా వచ్చారు.
నాన్న
ఇక్కడ చూడండి నాన్న, ఇక్కడ చూడు నాన్న.
హాయ్ హాయ్.
చెయ్యి
నాది మోడల్ ఏంటమ్మా?
Thirty four.
ఏ సీనియర్ కనపట్టలేదండి?
ఇప్పుడేంటి బజార్లోకి వెళ్ళారు?
ఏ
ఎన్నిసార్లు వచ్చినా లేరు ఈ మధ్యకాలంలో.
చెల్లి
హలో
చాకీ చాకీ హలో హాయ్ చెప్పు. సౌమ్య షన్ను హాయ్ చెప్పు. హాయ్. ఒరే ఒరే ఒరే, ఈడు హాయ్ చెప్పలోపు కింద పడిపోయేలా ఉన్నాడు. వాడేడి మిల్లే.
సరిగా నచ్చు పడిపోతుంది.
ఓకే, మొత్తం బెటాలియన్ అంతా వచ్చేసాం. పిలవండి అందరూ.
అమ్మా
అమ్మ తల్లి పిలిచా షన్ను మాళ్ళమ్మ తల్లిని.
అమ్మా తల్లి అని పిలిచాం.
ఎలా పిలిచావు? అమ్మ తల్లి.
అది అలా
అదిరిపోయింది రోయ్.
అలా అందరం కలిసి షికారు తిరిగేసి కావాల్సినవి అన్నీ కొనుక్కొని ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.